మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ ఆలోచన నాకు యువగళం పాదయాత్ర నుంచి మొదలైంది. మీరు ఒక్కసారి కానీ మా స్పీచ్లు కూడా మీరు చూస్తుంటే, నా స్పీచ్ చూస్తుంటే నేను పదే పదే చెప్పేవాడిని, ఒక బటన్ నొక్కితే భోజనం వస్తుంది, ఒక బటన్ నొక్కితే సినిమా చూస్తున్నాం, ఒక బటన్ నొక్కితే ట్యాక్సీ వస్తుంది, కానీ ఒక బటన్ నొక్కితే ఎందుకు ప్రభుత్వం మీ మీ దగ్గరికి రావట్లేదు? ఆ ఛాలెంజ్ నేను స్వీకరిస్తున్నానని ఆనాడు చెప్పాను. అందుకే ఈరోజు మన మిత్ర ప్రజల చేతిలోనే ప్రభుత్వం, ప్రజల చేతిలో పాలన, మాది ప్రజాప్రభుత్వం. ఇంట్లో ఒక స్మార్ట్ ఫోన్ ఉంది, అందరి జోబులో స్మార్ట్ ఫోన్ ఉంది. మా అంచనా ప్రకారం అరవై శాతం మందికి స్మార్ట్ ఫోన్ అనేది ఈరోజు ఉంది. దాంట్లో ప్రధానంగా వాట్సాప్ అనేది అందరు ఇన్స్టాల్ చేసుకుంటారు. మీరందరూ కూడా వేలాది గ్రూపుల్లో ఉంటారు. నాకు కూడా ప్రభుత్వం పొరపాట్లు చేస్తే నాకు కూడా ఇక్కడున్న మీడియా మిత్రులతో సహా ప్రజలు కూడా మెసేజ్లు చేస్తాం జరిగింది. సో అప్పుడు నాకు వచ్చిన ఆలోచన అంటే యువగళం పాదయాత్రలోనే లేదు వాట్సాప్తో వర్క్ చేయాలి, ఒక గే అదొక ప్లాట్ఫామ్, అందరూ వాడే ప్లాట్ఫామ్ అని ఆలోచించి నేను సంధ్య గారికి మేము అవుట్రీచ్ చేసి కలిసిన తర్వాత ఒక ఇనిషియల్ డిస్కషన్ అయిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే, ప్రపంచంలోనే ఎక్కడ ఇన్ని సర్వీసెస్ ఒకేసారి ఒకే ప్లాట్ఫామ్ అయినా తీసుకురాలేదు, బిట్స్ అండ్ పీసెస్ వచ్చినాయి. సో ఆర్టీసీ చేసి ఉండొచ్చు, లేదంటే మున్సిపాలిటీ చేసి ఉండొచ్చు, ఎవరు వాళ్ళు చేశారు, యాజ్ అ స్టేట్ ఎవరు చేయలేదు. ఇది ఇది వన్ ఆఫ్ ఇట్స్ కైండ్, మీరు చేయగలుగుతారా, అవుతుందా, మార్పు మీరు సిస్టంలో తీసుకురాగలుగుతారా అని నేను అడిగారు నన్ను అడిగారు. సో అక్టోబర్ ఇరవై రెండు ఇరవై ఇరవై నాలుగులో ఢిల్లీలో ఎంఓయు ఒప్పందం కుదుర్చుకుంటాం జరిగింది. ఆ రోజు నేను ఛాలెంజ్ స్వీకరించాను. డిసెంబర్ నెలాఖరికల్లా లాంచ్ చేస్తామని మేము చెప్తాం జరిగింది. వాస్తవంగా ఒక నెల ఎక్కువ తీసుకున్నాం. సో మూడు నెలలు తొమ్మిది రోజుల తర్వాత, అంటే ఎంఓయు సంతకం పెట్టిన మూడు నెలలు తొమ్మిది రోజుల తర్వాత ఇది లాంచ్ చేస్తాం జరిగింది.
ఈ టీడీపీ వాళ్ళు కొత్తగా ఇన్నోవేటివ్గా వచ్చిన ఈ థాట్, ఈ టీడీపీ ఈ గవర్నెన్స్ అది యాక్చువల్లీ చాలా you know common పబ్లిక్కి యాక్సెసిబుల్గా, ఇన్నోవేటివ్గా ఉండేటట్టుగా ఒక లొకేషన్ ఒక కొత్త ఐడియాతో వచ్చారు. ఇందులో ఏంటంటే మనకి ఇప్పుడు present one sixty six one sixty one services అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది ఫ్యూచర్లో త్రీ సిక్స్టీకి ఇంక్రీజ్ చేస్తాను అని చెప్పి చెప్పారు. ఇందులో ఏంటంటే ఎవరికైనా సరే కామన్ పీపుల్కి ఇప్పుడు ఒక టెంపుల్కి టికెట్స్ బుక్ చేసుకోవాలన్నా, దర్శనం ఆర్ సేవాస్ బుక్ చేసుకోవాలన్నా right at your foot step మీరు బుక్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. Not just that, ఇప్పుడు ఏపీ ఏపీఎస్ఆర్టీసీ రిలేటెడ్ సర్వీసెస్ ఉన్నాయి, అవి కూడా right from your door step మీరు బుక్ చేసుకోవడానికి ఈజీగా ఉంది. ముందు ప్రభుత్వంలో ఏం జరిగిందంటే వాళ్ళు జనరల్గా మనము ఆ, ఈ వెబ్సైట్స్, ఆథెంటిక్ వెబ్సైట్స్లో వెళ్ళి మనం బుక్ చేసుకోవడం అనేది జరిగింది. సో లాస్ట్ ప్రభుత్వంలో ఏంటైంది, సచివాలయం అనేవి పెట్టారు. సో మనమైనా సరే అక్కడికి వెళ్ళి మనము ఆ సర్వీసెస్ని వెళ్ళి అక్కడికి వెళ్ళి మనం అవైల్ చేసుకోవాల్సి వచ్చింది. బట్ ఈ గవర్నమెంట్లో ఎలా ఉన్నదంటే ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేకుండా, ఎటువంటి ఆథరైజ్డ్ వెబ్సైట్స్లో కూడా వెళ్ళాల్సిన అవసరం లేకుండా మీ ఫోన్స్లో right at your foot step, me houses నుంచి, మీ ఆఫీసెస్ నుంచి, మీ వర్క్ ప్లేసెస్ నుంచి, ఎనీవేర్, ఈవెన్ వైల్ ట్రావెలింగ్ కూడా ఎక్కడ కావాలంటే అక్కడ కూర్చొని అక్కడి నుంచి మీ ఆ సర్వీసెస్ మీకు just with the help of internet service and మీ ఫోన్లో వాట్సాప్ అనేది ఉంటే సరిపోతుంది. మొత్తం మీకు ఈజీగా మీకు ఎక్కడ ఎక్కడుంటే అక్కడి నుంచి మీ పని మీకు అయిపోతుంది. సో అది అది ఎంత ఫ్లెక్సిబుల్గా ఉన్నదంటే చాలా కన్వీనియంట్గా ఉంది first of all. And then ఇప్పుడు ఆ, చంద్రబాబు గారు is of business నుంచి స్పీడ్ ఆఫ్ బిజినెస్కి ఎలా చేస్తారో ఇది కూడా one of the innovative step. అంటే స్పీడ్ ఆఫ్ యాక్సెసిబిలిటీ ఉంటుంది. ఏ- ఏది కావాలన్నా జస్ట్ విత్ ఇన్ మినిట్స్లో మీరు క్యూలో వెయిట్ చేసి గంటలు గంటలు వెయిట్ చేయాల్సిన పని ఉండదు. ఆ, వాటికి రిలేటెడ్ ఆఫీసెస్కి వెళ్ళి మీరు ఫామ్స్ ఫిల్ చేసి, ఆ, తర్వాత అక్కడ వెయిట్ చేసి దానికి స- స- ఇంకా దానికి సంబంధించిన ఏమైనా ఫీజులు అవి పే చేసాల్సిన ఏం అవసరం లేకుండా right from your door step నుంచి, right from your foot step నుంచి మీరు వాట్సాప్లో అన్ని ఇంక్లూడింగ్ రెవెన్యూ రిలేటెడ్ సర్వీసెస్, మీకు ఏదైనా సర్టిఫికేషన్స్ కావాలన్నా సరే అది వాళ్ళు గైడ్ చేస్తున్నారు. సపోజ్ మీకు ఆ పర్టికులర్ ఈ గవర్నెన్స్ వాట్సాప్ పేజ్లో మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా ఆర్ డౌట్స్ ఉంటే మనకి వాళ్ళకి వాళ్ళ నుంచి మనకి కాల్ వచ్చి వాళ్ళే మనకి గైడ్ చేసి ఆ ప్రొ ఆ ఫెసిలిటీస్ని మనం ఎలాగ అవైల్ చేసుకోవాలనేది మనకు గైడెన్స్ ఇస్తున్నారు. సో ఇదంతా ఈజీగా ఉంటుంది. దీనివల్ల ఏంటంటే గవర్నమెంట్ కూడా ఒక అకౌంటబిలిటీ ఉంటుంది, వాళ్ళు చేస్తున్న వాళ్ళు తీసుకున్న ఓన్ డెసిషన్కి, వాళ్ళు తీసుకున్న వాళ్ళ ఓన్ యాక్షన్స్కి. అండ్ గవర్నమెంట్ మళ్ళీ రీఫార్మ్ చేయడానికి ఒక నమ్మకం కూడా కలుగుతుంది. యాక్యురసీ ఉంటుంది, ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది అండ్ ఇంక్రీజ్డ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ కూడా. ఇప్పుడు ప్రజలందరికీ ఇప్పుడు not necessary YouTubes అవి ఇవి ఆర్ అదర్ రిలేటెడ్ వెబ్సైట్స్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇందులో నుంచే మనము కన్వీనియన్స్ కన్వీనియంట్గా మనం అన్నీ యాక్సెస్ చేసుకోవచ్చు. ఎంత ఇన్ఫర్మేషన్ కావాలంటే అంత ఇన్ఫర్మేషన్ డంప్ ఉంటుంది ఇందులో. సో అన్నీ హ్యాపీగా మనకి అవైల్ చేసుకోవచ్చు. ఇది నిజంగా very good step, very creative, very innovative, moreover very flexible. ఇప్పుడు మనం టైం వేస్ట్ లేదు, మనీ వేస్ట్ లేదు. అండ్ గవర్నమెంట్కి కాస్ట్ కటింగ్ కూడా నన్ను అడిగితే కాస్ట్ కటింగ్ ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ ఆఫీసెస్ సెటప్ చేసి దానికి డిఫరెంట్ బ్రాంచెస్, మళ్ళీ వాళ్ళకి ఎంప్లాయీస్ పెట్టి దాని బదులు ఏంటంటే ఇది అవ్వడం వ- ఈ ఈ గవర్నెన్స్ ఉండడం వల్ల మీకు సింపుల్గా మొబైల్లోనే అయిపోయిన వర్క్కి మీరు అంత టైం అలొకేట్ చేసి వేస్ట్ చేసి అక్కడికి వెళ్ళి ఆ, మనము అవర్ స్పెండ్ చేయాల్సిన అవసరం ఏమీ ఉండదు. Right from the guidance to feedbacks ఇవ్వచ్చు. ఆ, మనకు కావాల్సిన క్వైరీస్ అందులో ఆన్సర్ అవుతుంది ప్రతిదీ. ఆ, ఇంకా అన్ని ఫెసిలిటీస్ ఉన్నప్పుడు మనకి ఇది లైఫ్ చాలా ఈజీ, కంఫర్టబుల్ అయిపోతుంది అనేది నా ఫీలింగ్.
ఇలాంటి యాప్ రావడం వల్ల ఏంటంటే మాలాంటి నిరుపేదలైన వాళ్ళు కూడా ఎవరు ఇబ్బంది పడకుండా ఎక్కడికి వెళ్ళకుండా అన్నీ అందుబాటులో ఉండేటట్టు చేయడం అనేది చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఈ ప్రభుత్వాన్ని మేము కావాలి ఎలా అయితే మేము అనుకుంటున్నాం ఆ విధంగా నడుస్తున్నారు. నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం సార్.
ఇలాంటి యాప్స్ రావడం వల్ల ప్రతి ఒక్క సామాన్య మానవుడు కూడా సో ఆఫీసుల చుట్టూ తిరగ అంటే తిరిగే సమస్య అనేది తగ్గుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరు అంటున్నారండి. దాని మీద ఒపీనియన్?
అవును సార్, కంపల్సరీ. ఇలాంటి యాప్స్ ఉండాలంటే మనకున్న ప్రాబ్లం క్లియర్గా మనమే డైరెక్ట్ ప్రభుత్వం చెప్పడం ద్వారా మనం ఏ కార్య ఏ కార్యాలయానికి వెళ్ళాల్సిన అవసరం మనకు రాదు సార్. ఇంకా ఏంటంటే మన మనకున్న problems direct face to face direct public చెప్పడం వల్ల ఏంటంటే జనాల్లో ప్రతి ఒక్కరికి కూడా చైతన్యం వస్తుంది. ఫోన్లో ఏ ప్రాబ్లం వచ్చినా యాప్ ద్వారా వినియోగించుకోవాలని నేను కూడా కోరుకుంటున్నాను సార్.
ఇదైతే మంచిదేనంటారా?
మంచి, చాలా మంచిది.
వాట్సాప్ గవర్నెన్స్ అంటే ప్రభుత్వం మీ చేతిలో అనే గవర్నమెంట్ పాలన అంతా మన చేతిలో తెచ్చి పెట్టారు. గతంలో కూడా IT టెక్నాలజీని వాడాలి అంటే కేవలం చంద్రబాబు నాయుడు గారే వాడాలి, ఆయనే తెచ్చిపెట్టారు గతంలో కూడాని. ఒక ఐటీని ఇంత డెవలప్ చేసి ఒక రేంజ్లో పెట్టి ఈరోజు మళ్ళీ ఆ యొక్క IT technology ఆ విధంగా వాడిన వాళ్ళ వరకు మళ్ళీ ఈ రోజు వరకు రాలేదు. మళ్ళీ ఆ టైంలోని ప్రజలకు ఇబ్బంది పడకుండా కొన్ని కొన్ని కార్యక్రమాలు ఆఫీసు గవర్నమెంట్ ఆఫీసు చుట్టూ చాలా ఘోరంగా తిరిగేవారు. ఓ బర్త్ సర్టిఫికేట్ కైనా డెత్ సర్టిఫికేట్ కైనా నేను అప్పుడులోని మీ సేవ అనేసి ఒక మీ సేవల్ని షాపుల్లోని పెట్టి మీ సేవలు ఓపెన్ చేసి గవర్న జనాలకి చాలా దగ్గర అయ్యారు. గవర్నమెంట్ ఒక దీనికి చాలా జనం చాలా దగ్గర అయ్యారు. దీని తర్వాత మళ్ళీ ఈ యొక్క పద్ధతిని మీ సేవని తొంగలో తొక్కి గత ప్రభుత్వం ఒక సచివాలయ సంస్థను తీసుకొచ్చి పెట్టింది. దాని ద్వారా ఏంటంటే జనాలు స్టార్టింగ్ అయితే చాలా ఆనందించారు, వాలంటీర్ వ్యవస్థ ఇవన్నీ ఉంది, జనం ఇంటికి తెచ్చేస్తున్నారనేసి. రాను రాను అది టూ మచ్ కరప్షన్ తయారయ్యి చాలా ఇబ్బంది పడ్డారు. కరప్షన్ అంటే చాలా ఇబ్బంది పడేవారు జనాలు. ఆ యొక్క ఇబ్బంది వల్ల ఎలాగంటే జనాలకి ముందు ఫ్రీగా జరిగే కార్యక్రమాలు కరప్షన్తో డెత్ సర్టిఫికేట్ కూడా ఐదు వేలు పదివేలు ఇరవై వేలు నచ్చినంత వసూలు చేయడం ఇది చాలా చండాలంగా ఉండేది. అందుకే జనాలు ఇబ్బంది పడలేకుండా ఈరోజు మళ్ళీ ఈయన ఇదే మంచి టెక్నాలజీ, ఆ రోజే తొంగలు తొక్కబడిన చాలా కార్యక్రమాలు చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు మళ్ళీ ఇదే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లోని IT sector ఎలాగైతే ఇంపార్టెంట్ ఇచ్చారో మళ్ళీ IT సెక్టర్ని ఈ రోజు మళ్ళీ జనం అరచేతుల్లో తీసుకొచ్చి పరిష్కారాలన్నీ అరచేతుల్లో పెట్టారు. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, ఫలానా నంబర్ ఉంది, ఆ నంబర్ గవర్నెన్స్ ఇచ్చే నంబర్ ఉంది, ఆ నంబర్ని మీరు ఒకసారి హాయ్ అని పెడితే మీ ఈ యొక్క సమస్యకి ఎంచుకునే అర్హత ఇస్తుంది. ఆ ఎంచుకునే అర్హతతోనే దాంట్లో బోల్డ్ సెగ్మెంట్లు వస్తాయి. దేవాలయం గురించి కానీ, మనకి పోలీస్ వ్యవస్థ కానీ, రక్షణ శాఖ కానీ, ఏదైనా మీరు ఏదైనా మున్సిపల్ కార్పొరేషన్ కానీ, లేదా మీరు చెప్పుకోదగ్గ నూట అరవై ప్రాబ్లమ్స్ పరిష్కారానికి డైరెక్ట్ మీ చేతికి తెచ్చి అప్పచెప్పడం జరుగుతుంది. దీన్ని మీరు పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలా. ఎందుకంటే నిజంగా ఇలాంటి థాట్, ఇలాంటి ఐడియా రావడం చాలా గ్రేట్. IT minister అయిన మన లోకేష్, నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆయన యొక్క నాలెడ్జ్ నిజంగా అవసరం ఇది. ఈ రోజుల్లోని ఈ ఒకప్పుడు అంటే భార్యాభర్తలు ఇద్దరు కలిసి భార్య ఇంట్లోని ఇండ్లు చూసుకున్నా భర్త వెళ్ళి బయటికి వెళ్ళి సంపాదించేవాడు. ఈ రోజుల్లోని నైంటీ పర్సెంట్ భార్యాభర్తలు ఇద్దరు కూడా బయటికి వెళ్ళి పనిచేసుకుని జరుగుతుంది. దాని ద్వారా వాళ్ళకి గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ ఏదైనా సర్టిఫికేట్ కావాలంటే తిరిగే అంత సమయం కూడా లేదు. అలాంటిది వాళ్ళందరి కోసం సెలవులు పెట్టుకొని చేసుకునే పరిస్థితి ఉండేది వాళ్ళది. ఈరోజు ఈయన పెట్టిన అరచేతిలోని పరిష్కారం అనేది, వాట్సాప్ పరిష్కారం అనేది నిజంగా మాలాంటి వాళ్ళకి ఈ సమాజానికి చాలా దగ్గరగా ఉపయోగపడుతుంది. ఇలాంటి కార్యక్రమాన్ని ఇలాంటి నిజంగా చాలా తెలుగు స్టార్ట్ చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు నారా నారా లోకేష్ గారికి. మరి మరి ఈ ప్రభుత్వానికి మంచి ఇంకా మంచి డెవలప్ చేయాలని రానున్న కాలంలో ఈరోజు ఇంకా కొద్ది విషయాలు తెలిసి ఇంకా మూడు వందల సర్వీసులు పెంచుతానండి దాంట్లోనే, అది కూడా పెంచితే ఇంకా ఆనందపిస్తారు.
మన కూటమి ప్రభుత్వం ఈరోజు అయితే మనకు ఒక యాప్ అనేది రిలీజ్ చేసింది. సో ప్రజలందరి కోసం వాళ్ళ క్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక యాప్ అయితే రిలీజ్ చేసింది. మీ ప్రభుత్వం మీ చేతుల్లో అని చెప్పేసి దాని మీద మీ ఒపీనియన్ ఏంటండి?
చాలా మంచి కార్యక్రమం అండి. ఎందుకంటే ప్రజలకు ఒకప్పుడు ఏంటంటే ఏదైనా చేసుకోవాలంటే అధికారుల దగ్గర చుట్టూ తిరగలేక, అలాగా ఇప్పుడు సామాన్య ప్రజలు ఉద్యోగంకి వెళ్ళకపోతే వాళ్ళకి పోషకారం వేరు. ఒక అధికారి దగ్గరికి వెళ్ళాలంటే నాలుగైదు సార్లు తిప్పిస్తున్నారు. తర్వాత ఏంటంటే దీనివల్ల ఎంత మన చేతిలోనే నూట యాభై ప్రకారంగా నరే మన ఏం పేరు లోకేష్ బాబు గారు అతను ఎలక్షన్ మన రెండు వేల పంతొమ్మిదిలోనే పెద్ద మాట చెప్పి ఏమన్నారంటే, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఫస్ట్ నేను అంటే రిలీజ్ చేస్తానని చెప్పారు లోకేష్ బాబు గారు. అయితే ఇది చాలా ధన్యవాదాలు. ప్రజలు మన ఆంధ్రప్రదేశ్ నుంచి మనకు కూడా మేము చాలా హ్యాపీగా చాలా చాలా సంతోషపడుతున్నాము. ప్రజలు డైరెక్ట్గా చెక్ చేసుకుంటున్నారు, ఈ రోజు ఏంటి, ఈ రోజు సో ఎలాగ నేను యాప్ ఎలా చేసుకోవాలి, తర్వాత నేను ఎక్కడికి వెళ్ళాలి, చాలా అన్ని అన్నింటిలో కూడా చేతిలో ఒక రిమోట్ లాగా, టీవీ రిమోట్ లాగా ఇచ్చినందుకు మా చాలా సంతోషంగా ఉంది మాకైతే.
ఇప్పుడు చాలామంది ఏంటంటే ఏదైనా అవసరం గురించి ఏదైనా అవసరం వచ్చింది అనుకోండి, చాలామంది అంటే గత ప్రభుత్వంలో ఉండేటప్పుడు అయితే సో ఆఫీసుల చుట్టూ తిరిగే తిరగడానికే చాలా సమయం పట్టింది. సో ఇప్పుడు దాని గురించి అయితే ఆలోచించాల్సిన అవసరం లేదంటారా?
సం అయ్యో బాబు, ఎంత చక్కటి మాట అనుకుంటున్నాను. ఒకప్పుడు తిరగనందుకు జనాలకి ఇబ్బంది పడేవాళ్ళము. ఇప్పుడు నేను ఒక ఆటో డ్రైవర్ని, నేను ఒక ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలంటే ఆటో ఆపుకోవాలంటే నాకు ఆటో రెంట్ కట్టుకోవాలి, నేను ఇంటి పోషకారం కట్టుకోవాలి, నా పిల్లలకి భక్షణ వేయాలి, నేను చీటీలు కట్టాలి, నేను అన్నీ చేయాలి. అలాగా పని చేసుకున్నందుకు కూడా ఆఫీసుల దగ్గర ఐదు ఆరు సార్లు తిరిగితే ఆరోసారికి మీకు ఐదో ఆరోసారికి కూడా అప్పుడు కూడా సర్వర్ డౌన్లో ఉందండి, మళ్ళీ రేపు రండి, అలాగే వారం టైం పెట్టేది గత గవర్నమెంట్ అయితే. చాలా చండాలంగా ఉండేది గత గవర్నమెంట్. ఇప్పుడు మాత్రం అయితే కూటమి ప్రభుత్వం మాత్రం చాలా హ్యాపీగా ప్రజలకి ఏంటంటే నిధులు అంటున్నారు. ప్రజలు కూడా యాక్సిడెంట్ అంటే సూపర్ సిక్స్ దాన్ని కూడా మర్చిపోయారు. ఏంటి కావాలి ప్రజలకి? నాణ్యమైన రోడ్లు, నాణ్యమైన కరెంటు, స్వచ్ఛమైన పరిపాలన, రౌడీ పరిపాలన లేకుండా చాలా చక్కగా వాళ్ళ పనులు వాళ్ళు చేస్తున్నారు, ప్రజలకు ఇచ్చే చేస్తున్నారు. కొంచెం నేను ఒకటి కోరుకుంటుంది ఏంటంటే ఈ గవర్నమెంట్కి కొంచెం ఎక్కువగా కేసులు ఎక్కువ రాస్తున్నారు. ఎందుకంటే నేను ఒక పబ్లిక్ సర్వీస్గా చెప్తున్నా, మరి ఘోరంగా రాస్తున్నారు. దాని ఏంటంటే తొమ్మిది దాటిన తర్వాత, పది దాటిన తర్వాత అసలు ఎలిమిట్ కోసం అడగకూడదు అడగకూడదు. మీకు దానికోసం క్లియర్గా బళ్ళు కోసం ఆ కంప్లైంట్ వచ్చింది, దాని మీద అవా జరుగుతుంది అనుకుంటే మీరు దాని డేటా తీసుకోవాలి. కానీ ఒక ఫ్యామిలీలు ఆపేసి ఆ టైంలో నేను మొన్న మొన్నే కొన్ని జగదాంబ దగ్గర చాలా ఏరియాలో నేను చూశాను, ఒక పబ్లిక్ సర్వీస్గా చూశాను. చాలా వల్ల దానివల్ల కొంచెం ఇబ్బందిగా ఉంది.
ఇప్పుడు సామాన్యులకి ఏంటంటే ఇప్పుడు ఏదైనా మనకి ఏ అవసరం పడినా గవర్నమెంట్ సర్కిట్ హౌస్ కానీ సచివాలయం కానీ వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. అటువంటి టైం అనేది కేటాయించకుండా మా పని మేము చేసుకుంటూ మాకు అవసరం ఉన్నప్పుడు మా చేతిలో మేము అప్లోడ్ చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుందని నా అభిప్రాయం. ఇది కూడా అందరూ ఉపయోగించుకుంటే ఇంకా మంచిది. గవర్నమెంట్ ఇంకా కూడా దాన్ని స్పీడప్ చేసి త్వరగా దాన్ని టైం టేకింగ్ తీసుకోకుండా సామాన్యులు వెంటనే అప్లై చేసిన చేసిన వెంటనే దాన్ని ఉన్నత టైంలో రిలీజ్ చేస్తే ఇంకా మాకు ప్లస్ అవుతుందని మా అభిప్రాయం.
సో ఇలాంటి యాప్స్ రిలీజ్ చేయడం వల్ల సో ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. సో మేమైతే ఎటువంటి కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు, మేము ఇంట్లో ఉండే మా ప్రాబ్లమ్స్ అన్ని మేము క్లియర్ చేసుకుంటాం అంటున్నారు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అదైతే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కదా. ఇప్పుడు చేతిలో అందరి అందరి చేతిలో కూడా స్మార్ట్ ఫోన్ అనేది ఉండడం జరుగుతుంది. ఆ ద్వారా యాప్ రిలీజ్ చేయడం కూడా ఇంకా ఇంకా ఉపయోగకరంగా ఉంటుంది.